కార్యక్రమం మనం నేను అనగా పున్నా శైలజ వెంకటేష్ ఇరవయో వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. వార్డు ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ అందరినీ వేడుకుంటున్నానమ్మా, మీ యొక్క అమూల్యమైన ఓటును నా నా చేయి గుర్తుపైన వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. అట్లాగే నన్ను మున్సిపల్ చైర్మన్గా ప్రకటించడం జరిగింది. మన శాసనసభ్యులైనటువంటి నేనావత్ బాలు నాయక్ అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందుకోసమని మీ అందరూ కూడా నా యొక్క మీ యొక్క అమూల్యమైన ఓటును చేతి గుర్తుపైన వేసి నన్ను ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్ళి ఆ పీఠం పైన కూర్చోబెడతారని కూడా మీ మీ అందరినీ పేరు పేరున వేడుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నన్ను గెలిపించినట్లయితే మన పారిశుద్ధ్య పరంగా అయితేంది, రోడ్లు కానీ ఇంకేమైనా సమస్యలు మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా మీకు ఎల్లవేళలా ముందు ఉంటానని కోరుకుంటున్నాను. మీ మీరు ఇక్కడ కోతుల బెడద కూడా చాలా ఉంది. అప్పట్లో కూడా మా వారు సర్పంచ్ ఉన్నప్పుడు కోతులన్నిటిని కూడా పారదోలడం జరిగింది. నేను కూడా వాటి బెడదను మీకు మీకు ఆ సమస్య లేకుండా చేశానని కోరుకుంటున్నాను. ఇంకా మరే మరే సమస్యలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకువచ్చినట్లయితే నేను మీ ముందు ఎల్లవేళలా మీకోసం నా తలుపులు ఎప్పుడు కూడా తెరిచి ఉంటాయి. నేను ఇదే కాకుండా గతంలో కూడా లయన్స్ క్లబ్ నుండి చదువు గురించి, బాలికల చదువుల గురించి మన దగ్గర అంతకుముందుకు పిల్లల యొక్క ఆడపిల్లల మీద వివక్షత ఉండేది. ఆడపిల్లల అమ్మకాలు కానీ ఆడపిల్లల మీద వివక్షత, చదువు అక్షర నిరక్షరాస్యులుగా ఉండేవాళ్ళు. దానికి నేను స్పందించి నా వంతు కృషిగా చాలా పాఠశాలలలో, చాలా స్కూళ్ళల్లో కూడా చదువును బేస్ చేసుకుంటూ నేను లయన్స్ క్లబ్ ఆఫ్ చార్టర్ ప్రెసిడెంట్గా, సహస్ర ప్రెసిడెంట్గా ఎన్నో చదువుకు సంబంధించిన కార్యక్రమాలు చేసినాను. ఇది కూడా నాకు వచ్చిన ఒక సేవా భాగ్యంగా భావిస్తాను. కనుక ఎల్లవేళలా మీ ముందు ఉంటానని మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఇందరి నాయకుల సమక్షంలో మాట ఇస్తున్నాను. మీకు ఏ సమస్య వచ్చినా నేను తీర్చకపోతే మీరు నన్ను నిలదీయొచ్చు, ఆ హామీ ఇస్తున్నాను. అందుకోసమని మీ అందరినీ కూడా మరొక మారి వేడుకుంటున్నాను. మీరు నాకు ఓటు వేసి గెలిపించి ఆ పీఠం పైన కూర్చోబెడతారని మరొక్కసారి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మన నా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కైలాష్ పున్నా మా అన్నగారు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలు జమున గారు, అట్లాగే మాజీ చైర్మన్, అట్లాగే మా కుల పెద్ద అయినటువంటి రాష్ట్ర అధ్యక్షులు రాపోలు వీరమోహన్ అందరూ కూడా నన్ను ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తారని మరొక్క మారు కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన బాలు నాయక్ అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ముగిస్తున్నాను. Thank you, thank you, thank you.